Hello, hi, welcome all the competitive warriors and videos. This is your Kiran Kodumuru. Yes, మరి ఏపీలో మెగా డిఎస్సి, సో చాలా పెద్ద డిఎస్సి, చాలా డిస్ట్రిక్ట్లో చాలా పోస్టులు అయితే ఉన్నాయి. ఫలితంగా మన మోర్ కాంపిటీషన్ అనేది ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంది. మరి ఇతర రాష్ట్రాల వాళ్ళు స్పెసిఫిక్గా తెలంగాణ స్టేట్ నుండి కాంపిటీషన్ అనేది వస్తూ ఉంటుంది. అంటే నాన్ లోకల్లో చాలా పోస్టులు ఉంటాయి కాబట్టి అల్టిమేట్గా వాళ్ళు రాసుకుంటూ ఉంటారు. సో తెలంగాణ అభ్యర్థుల నుండి మన ఛానల్కి వచ్చిన రిక్వెస్ట్ కావచ్చు, కామెంట్స్ కావచ్చు, ఏంటంటే most of the phone calls, అదేవిధంగా వాట్సాప్ మెసేజ్ ఏంటంటే, సార్ మేము తెలంగాణలో మా దగ్గర ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతున్నాయో ఎస్సీఈఆర్టీ బుక్స్ చదివాము ఇప్పుడు. మరి ఎస్సీఈఆర్టీ బుక్స్ చదివినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఏపీడిఎస్సికి ఎంతవరకు యూస్ఫుల్గా ఉంటుంది? సో మేము ఇది చదివాము, సో ఇంకా ఏం చదవాలి, సో మేము చదివేటువంటి విధానం కరెక్టేనా, ఏ రకంగా చదవాలి, ఏం చదవాలి, ఎలా చదివితే మనం అక్కడ ఏపీడిఎస్సిలో కొంతమేరకైనా కంపీట్ కాగలం అనేటువంటి ఒక సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారి కోసం స్పెసిఫిక్గా ఈ వీడియో అండి. సో ఏదైనా సరే స్కూల్ అసిస్టెంట్ ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఎస్జిటి అయినా సరే, ఆల్రెడీ తెలంగాణ ఉన్న వాళ్ళు ఏ రకంగా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు ఇంకేం చదవాలి, ఎలా చదవాలి. సో ఇక్కడ పర్ఫెక్ట్ ఒక డెమో వీడియో అయితే చూపిస్తానండి. సో తెలంగాణలో ఉండేటువంటి ఎస్సీఈఆర్టీ బుక్ ఎలా ఉంటుంది, ఏపీలో ఉండేటువంటి ఎన్సీఈఆర్టీ బుక్ ఎలా ఉంటుంది, మీరు దీంట్లో ఏం చదివారు, దీంట్లో ఏం కవర్ అవుతుంది, ఈ రెండింటి మధ్య ఉండేటువంటి డిఫరెన్స్ ఏంటి, ఆ డిఫరెన్స్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా చదివితే మనం ఆ కాంపిటీషన్లో ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనే అంశాల్ని స్పృశిస్తూ, అనే అంశాన్ని చర్చిస్తూ ఈ యొక్క సెషన్ అయితే కొనసాగిద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా తెలంగాణ వారికి, తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఏపీడిఎస్సి రాస్తున్నారో వారికి స్పెషల్గా ఏంటంటే చెప్తున్నాను, అంటే మీరు కొంతమంది తెలిసి తెలియక మన దగ్గర ఆల్రెడీ కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ప్లేస్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. A P D S C school assistant biological సైన్స్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది పూర్తి కోర్స్ అందుబాటులో ఉంటుంది. ఆల్రెడీ తెలంగాణకు ఎలాగో చదివారు మీరు, సో కొంతమేరకు కవర్ చేసుకున్నట్లయితే మీరు ఈజీగా కాంపిటీషన్లో ఉంటారు. సో అలాంటి కోర్స్ అనేది మనకు అందుబాటులో ఉంది. ప్రజెంట్ చాలామంది అంటే చాలామంది ఫాలో అవుతున్నారు. ఆల్రెడీ తెలంగాణలో జరిగిన డిఎస్సిలో లాస్ట్ టైం ర్యాంక్ సాధించిన వాళ్ళు వీళ్ళందరూ జాబ్ కొట్టారండి ప్రజెంట్ అయితే. సో మీకు ఎవరికైనా తెలంగాణ వాళ్ళు ఏపీడిఎస్సికి ప్రిపేర్ కావాలన్నారు మనకి కోర్స్ అనేది అందుబాటులో ఉంది. సో ఒకసారి డెమో వీడియోస్ చూడండి. డెమో వీడియోస్ చూసిన తర్వాత ఓకే అంటే then you can go for the course.
రైట్, ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి ఏంటి? తెలంగాణ వాళ్ళని కాదండి, ఇతర ఏ స్టేట్ వాళ్ళైనా, వేరే స్టేట్ వాళ్ళు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏకి ఏపీకి నియర్ బై బార్డర్ ఉంటుందండి, ఏంటి కర్ణాటకనో ఇంకేదో స్టేట్ ఉంటుంది అనుకోండి. సో వాళ్ళు కూడా కంపీట్ అవుతారు కంపల్సరీ, డెఫినెట్గా వాళ్ళు కూడా రేస్లోకి దిగుతూ ఉంటారు. మరి వాళ్ళ సిచ్యువేషన్ ఏమో కానీ తెలంగాణ వాళ్ళు ఏ విధంగా ఉన్నారో చూద్దామండి. సో సో వాళ్ళు ఏం చదివారు ఇప్పటి వరకు? సో రీసెంట్గా డిఎస్సి కంప్లీట్ అయింది. సో మరి ఇంకా వాళ్ళు ఏం చదవాలి, వాళ్ళు చదివింది ఏంటి, ఏం చదవాలి, ఎలా చదవాలి? సో దీని గురించి ఒక డెమో వీడియో అయితే ఇస్తానండి నేను ఖచ్చితంగా. సో చూద్దామండి. ఒక నేను శాంపుల్ ఒక క్లాస్లో ఉండేటువంటి ఒక లెసన్ తీసుకొని మీ ముందుంచడానికి అయితే ప్రయత్నిస్తాను. ఒకసారి మీరు సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి. సో ఇది వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ తెలంగాణ వాళ్ళు చదివినటువంటి లెసన్ ఏంటి, నైన్త్ క్లాస్ బయోలాజికల్ సైన్స్లోని ఫస్ట్ యూనిట్ తీసుకున్నాను. సేమ్ అదేవిధంగా నైన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ, ఇదేమో ఎస్సీఈఆర్టీ బుక్ తెలంగాణలో చదివి ఉంటారు ఆల్రెడీ. దీని తర్వాత నేను చెప్పేది ఏంటంటే నైన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ బుక్లోని ఫస్ట్ లెసన్ సేమ్ అది కూడా కణం గురించే ఉంటుంది. దీంట్లో ఉండి దాంట్లో లేనిది ఏంటిది, దీంట్లో లేనిది దాంట్లో ఉన్నదేంటి, ఈ రెండింటి కంపేర్ చేస్తూ మనం ఏ విధంగా సిద్ధం కావాలి, ఎగ్జామ్కి అనేది ఏ విధంగా సిద్ధం కావాలి, ఇలాంటి అంశాన్ని చర్చిద్దామండి. రైట్, ఇక్కడ చూద్దాం. సో నేను దీంట్లో ఉండేటువంటి కోర్ కాన్సెప్ట్ ఏంటని చూసుకుంటూ పోతుంది. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటి, ఎగ్జామినర్ ఎక్కడ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంపార్టెంట్ అంటే ఏం చదివారు మీరు ఇంతవరకు అనేది చూద్దామండి ఫస్ట్ అయితే, ఓకేనా. రైట్, కణ నిర్మాణ విధులు చూసినట్లయితే బేసిక్గా ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి కొంత హిస్టరీ గురించి ఇచ్చాడు మనకి. సో కణకవచం, కణద్రవ్యం, కేంద్రకం, హరితరేణు, మైటోకాండ్రియా, కణాంగాలు అనేవి కొన్ని కణాంగాల గురించి ఇక్కడ మెన్షన్ చేశాడు జస్ట్ ఇంట్రడక్షన్లో. అండ్ అదేవిధంగా నమూనా కణం గురించి ఇక్కడ మనకు రెండు డయాగ్రామ్స్ అయితే ఇచ్చాడు. సో ఈ డయాగ్రామ్స్ అయితే మనకి ఎస్సీఈఆర్టీ బుక్లో ఇలా పొందుపరచడం జరిగింది. దీనికి సంబంధించిన లేబులింగ్ కూడా మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. రైట్, వెళ్ళిపోదామండి ఇంకా నెక్స్ట్. ఫస్ట్ కణత్వచం గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. కణత్వచం ఏంటి, ఏ రకంగా ఉంటుంది, జంతు కణంలో ఏముంటుంది, వృక్ష కణం. నేను మీరు గుర్తుపెట్టుకోండి ఏం చదివారనేది గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ ఏమి ఎక్స్ప్లెయిన్ చేయడానికి లేదు, ఇక్కడ నేను ఇక్కడ ఏమీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. మనం ఏం కాన్సెప్ట్ చదివాము ఎస్సీఈఆర్టీ బుక్లోనే చెప్తున్నాను. ఇక్కడ ప్లాస్మా పొర, దాని యొక్క నిర్మాణం, జంతు కణం జంతు కణం చుట్టూ ప్లాస్మా పొర ఉంటుంది, వృక్ష కణంలో ఏ విధంగా ఈ ప్లాస్మా పొర, ప్లాస్మాతో కనక కణత్వచం అంట, కణ కవచం కాదు, ఓకేనా. సో ఇక్కడ ప్లాస్మా పొరని పరిశీలించాలంటే రియో పత్రంని తీసుకొని దాంట్లో ఈ యొక్క ప్లాస్మా పొరను పరిశీలించడం జరిగింది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకా చూడండి ఒకసారి ఇక్కడ ఈ వృక్ష నమూనా అదేవిధంగా జంతు కణ నమూనా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసినట్టయితే రియో పత్ర కణాల్లో ప్లాస్మా పొర గురించి అబ్జర్వేషన్ ఇచ్చాడు. గుర్తుపెట్టుకోండి, ఏమేమి చూస్తున్నాం అనేది గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఓకేనా? సో ఇక్కడ బాహ్య భాగపు బాహ్య అంచు ప్లాస్మా పొర లేదంటే కణత్వచం అంటాడు. సో ప్లాస్మా పొర నిర్మాణాన్ని ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని మాత్రమే, అంటే ప్లాస్మా అనేది ప్లాస్మా పొర అనేది ప్రోటీన్లు మరియు లిపిడ్లతో తోటి ఏర్పడుతుంది. సో మనకి కాన్సెప్ట్స్ చూసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే సో ప్లాస్మా పొర యొక్క పని ఏంటి ఇచ్చాడు ఇక్కడ. ప్లాస్మా పొరను ఏమంటామో ఇచ్చారు ఇక్కడ, విచక్షణ త్వచం అని ఇచ్చాడు. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఏమేమి చదువుతున్నాం అనేది గుర్తుపెట్టుకోండి, స్పెసిఫిక్గా నేను చెప్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ కనకవచం గురించి ఇచ్చాడు. కనకవచం ఎక్కడ ఉంటుంది, సో కనకవచం ఎలా ఉంటుంది, సో కనకవచం యొక్క విధి ఏంటి అనేది ఇక్కడ ఇచ్చాడు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మన కణద్రవ్యం ద్వారా ఏర్పడేటువంటి బాహ్యపీడనాన్ని నిరోధించడం కనకవచం అంతర్పీడనాన్ని కలిగిస్తుంది. ఈ పాయింట్ చూడండి, ఎన్సీఈఆర్టీ బుక్లో అంత కనిపించదు మనకి. ఓకేనా? నెక్స్ట్ కనకవచం తర్వాత ప్లాస్మా త్వచం ఇచ్చాడు, కనకవచం ఇచ్చాడు. దీని తర్వాత ఏమిస్తున్నాడు చూడండి, ఇక్కడ కేంద్రకం గురించి ఇస్తున్నాడు. గమనించండి, ఒక్కొక్కటి ఏమేం చదువుతున్నాం అనేది గమనించండి. సో ఇక్కడ కేంద్రకం చూసినట్లయితే ఇక్కడ కేంద్రకాన్ని ఏ రకంగా పరిశీలించాలని అనడానికి ఒక కృత్యం ఇచ్చాడు. ఏంటి? బుగ్గ కణంలో కేంద్రకాన్ని పరిశీలించడం ఒకటి కనపడుతూ ఉంది ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇక మనకి చూసినట్లయితే రైట్, ఆల్రెడీ ఆనియన్ పీల్లో ఉండేటువంటి సెల్స్ వచ్చేసి మనం ఎయిత్ క్లాస్లో చూసాం, అది ఉంటుంది అక్కడ. ఓకేనా? సో ఇక్కడ బుగ్గ కణంలో ఉండేటువంటి కణాన్ని ఏ విధంగా పరిశీలించాడు, ఉపయోగించేటువంటి రంజకం ఏంటి, విధానం ఏంటి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ అయిపోయిందండి. సో అక్కడ మనకేంటి కేంద్రకం గురించి అయిపోయింది. నెక్స్ట్ కేంద్రకం గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఇక్కడ, గమనించాడు. కేంద్రం గురించి కేంద్రకాన్ని కనిపెట్టిన శాస్త్రవేత్త ఎవరు, కేంద్రకం యొక్క విధులేంటి, కేంద్రకాన్ని కణ నియంత్రణ గది అంటాము. అదేవిధంగా కణ సిద్ధాంతాలు ఏవైతే ష్లీడన్ మరియు ష్వా, ఇక్కడ మనకి ఇక్కడ కొత్త పదం కనపడుతుంది. సో మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో కనిపించేది ఈ పదం సైటోబ్లాస్ట్ అనేటువంటి. సో ఇలా మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో లేకుండా మనకి ఇక్కడ ఉన్న వాటిని వదిలిపెట్టేసేయండి. సో మీరు ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్లో లేకుండా ఇక్కడ స్పెసిఫిక్గా ఉన్న వాటిని స్కిప్ చేయొచ్చు, ఏం కాదు, నేను చెప్తున్నాను స్కిప్ చేయొచ్చు. రైట్, ఇక్కడ కేంద్రకం గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ష్లీడన్ కూడా కొత్త కణాలు కేంద్రకం నుండి ఉద్భవిస్తాయని చెప్పాడు, కేంద్రకాన్ని సైటోబ్లాస్ట్ అన్నాడు. ఇక్కడ ఈ ఈ యొక్క పాయింట్ అనేది మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో లేదు కాబట్టి ఈ పాయింట్ మీరు స్కిప్ చేయొచ్చు. ఎన్సీఈఆర్టీ బుక్లో లేనటువంటి అంశం ఏదైతుందో దాన్ని స్కిప్ చేయొచ్చు ఏపీడిఎస్సి రాసేవాళ్ళు. ఓకేనా? సో నేను ఇప్పుడు ఏంటి బయోసైన్స్లో ఉండే ఒక లెసన్ తీసుకొని చెప్తున్నాను. అదేవిధంగా సోషల్ వాళ్ళు కావచ్చు, మ్యాథ్స్ వాళ్ళు కావచ్చు, ఫిజికల్ సైన్స్ వాళ్ళు కావచ్చు, తెలుగు వాళ్ళు కావచ్చు, సో అదేవిధంగా లాంగ్వేజ్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా మీరు ఒక ఎన్సీఈఆర్టీ బుక్ని అదేవిధంగా ఎస్సీఈఆర్టీ బుక్ని కంపేర్ చేసుకుంటూ మీరు ఫిల్టర్ చేసుకోండి ఫస్ట్ ఏం చదవాలి ఏం చదవద్దు అనేది. ఓకేనా? రైట్, ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ ఇక్కడ కేంద్రకం ఏ కణాల్లో ఉండదు, కేంద్రకం ఏ కణాల్లో ఉండదని ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కణ విభజనలో కేంద్రకం ప్రముఖ పాత్ర వహిస్తుందనే కీ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. అండ్ కేంద్రక పూర్వకణం గురించి ఇక్కడ కొంతవరకు ఇవ్వడం జరిగిందండి. బ్యాక్టీరియా, సైనో బ్యాక్టీరియా అనేది ఇక్కడ కేంద్రం. నెక్స్ట్ వచ్చేసి కణద్రవ్యం గురించి కొంత ఇవ్వడం జరిగింది. కణద్రవ్యం అంటే ఏంటి, ఎక్కడ ఉంటుంది, సో అనేది ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా కణాంగాలు, సో కణద్రవ్యం ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ రైబోజోమ్ల గురించి కణత్వచం లేనటువంటి కణాంగాలు రైబోజోమ్లను ఇచ్చాడు. అండ్ జీవ పదార్థం ఇక్కడ కణద్రవ్యం గురించి కొంత జీవ పదార్థం జీవ పదార్థానికి అదేవిధంగా కణద్రవ్యం డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ కొంతవరకు అయితే మనకు కనపడుతూ ఉంది. నెక్స్ట్ కణాంగాలు, కణాంగాలను పరిశీలించినట్లయితే ఇక్కడ చూడొచ్చండి ఒకసారి. మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో ఏమేమి ఇచ్చాడు? అంతర్జీవ ద్రవ్యజాలం ఇచ్చాడు, గాల్జీ సంక్లిష్టం ఇచ్చాడు, లైసోజోమ్లు ఇచ్చాడు, మైటోకాండ్రియా ఇచ్చాడు, ప్లాస్టిడ్స్ ఇచ్చాడు, మరి రిక్తికలు ఇచ్చాడు. గమనించండి. సో మీరు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మీరు నీకు చెప్ మీకు చెప్పేది ఏంటంటే ఇక్కడ మనం ఏమేమి కవర్ చేస్తున్నాం ఇన్ ఎస్సీఈఆర్టీ బుక్లు అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎన్సీఈఆర్టీ బుక్ చూద్దాం. సో మనకు దానికి దీని డిఫరెన్స్ ఏంటి, మనం ఏం చదివాం, ఏం చదవాలి, ఏం చదవద్దు అనేది మనకు చాలా క్లియర్ కదా. ఫస్ట్ వచ్చేసి అంతర్జీవ ద్రవ్యజాలకం గురించి ఇచ్చాడండి ఇక్కడ. సో ఇక్కడ అంతర్జీవ ద్రవ్యజాలకంలో దాని యొక్క నిర్మాణం ఇచ్చాడు, అది ఏ రకంగా పనిచేస్తుంది, దానిలో ఉండేటువంటి రకాలు ఏంటి అనేది ఇవ్వడం జరిగింది. సో ఓకేనా. సో ఈ నునుపు అంతర్జీవ ద్రవ్యజాలం ఎక్కడ ఉంటుంది, అదేవిధంగా గరుకు అంతర్జీవ ద్రవ్యజాలకం ఎక్కడ ఉంటుంది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఒకసారి ఈ పాయింట్ అబ్జర్వ్ చేయండి మీరు. ఇక్కడ కాలేయ కణాల్లో నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం అనేక విష పదార్థాలను, మత్తు పదార్థాలను నిర్వీర్యం చేయడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. సో చాలా చాలా కీ పాయింట్ అండి ఇది. సో మరి ఇలాంటి కీ పాయింట్ అక్కడ ఎన్సీఈఆర్టీ బుక్లో కూడా కవర్ అయిందా లేదని కూడా తర్వాత చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి గాల్జీ సంక్లిష్టం. గాల్జీ సంక్లిష్టం యొక్క హిస్టరీ ఇచ్చాడు, అదేవిధంగా దాని యొక్క నిర్మాణం ఇచ్చాడు. సో అది ఏం పని చేస్తుంది అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి గాల్జీ సంక్లిష్టం గురించి. అదేవిధంగా లైసోజోమ్లు, లైసోజోముల్లో ఏముంటాయి, ఎలా ఉంటాయి, లైసోజోమ్ని సూసైడల్ బ్యాగ్స్ ఆఫ్ సెల్ అని అంటాము. సో లైసోజోమ్లు ఏముంటాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ లైసోజోమ్లు ఏ రకంగా ఏర్పడతాయి అనేది ఇవ్వలేదు, బట్ ఎన్సీఈఆర్టీ బుక్లో ఇవ్వడం జరిగింది. సో గమనించండి ఒకసారి డిఫరెన్స్ ఏంటది పరిశీలించండి. మైటోకాండ్రియా, మైటోకాండ్రియాని ఎక్కడ పరిశీలిస్తున్నాం, మైటోకాండ్రియా యొక్క రంగు ఏంటి. సో ఇది మనం మనం తెలంగాణ డిఎస్సి వాళ్ళకి అన్యాయం జరిగిందండి, ఇది ఒక క్వశ్చన్ వచ్చేసి. సో వాళ్ళు ఏదో పెట్టేసి ఆన్సర్ పెట్టేదో ఇచ్చాడు. ఇక్కడ ఆకుపచ్చ రంగు అని ఇచ్చాడు. Actual mitochondria Jonas green B అనేటువంటి రంజకాన్ని ఉపయోగిస్తాం కాబట్టి అది గ్రీన్ కలర్లో ఉంటుంది. యాక్చువల్గా మైటోకాండ్రియాకి ఎలాంటి కలర్ ఉండదండి. యాక్చువల్గా మైటోకాండ్రియాకి ఎలాంటి కలర్ కూడా ఉండదు. మనం ఉపయోగించేటువంటి స్టెయిన్ని పట్టి అది రంగుని సంతరించుకుంటూ ఉంటుంది. ఇక్కడ జోనస్ గ్రీన్ బి వాడాం కాబట్టి ఇక్కడ ఈ సందర్భంలో మైటోకాండ్రియాలో గ్రీన్ కలర్లో కనపడుతుంది. సో అలా కాకుండా సమ్ అదర్ ఇంకేదో ఇచ్చాము, ఆరెంజ్ కలర్ ఏదో స్టెయిన్ చేసాం. సో అప్పుడు మైటోకాండ్రియా ఏ కలర్లో కనపడుతుంది అంటే ఆరెంజ్ కలర్లో కనపడుతుంది. కాబట్టి మైటోకాండ్రియాకి యాక్చువల్గా ఎలాంటి కలర్ లేదు. సో ఇది ఒక క్వశ్చన్ విషయంలో తెలంగాణ పిల్లలకు అన్యాయం జరిగిందండి. రైట్. సో నెక్స్ట్ ఈ మైటోకాండ్రియా ఏంటి, దీని యొక్క విధులు ఏంటి అండ్ కొంత ఇన్ఫర్మేషన్ అయితే దీని గురించి ఇవ్వడం జరిగింది. సో క్రిస్టే దాని యొక్క నెక్స్ట్ మైటోకాండ్రియా కణశక్తి ఆగారం, power house of the cell and and then next వచ్చేసి రైబోజోమ్లు, రైబోజోమ్ రకాలు, రైబోజోమ్ దేని చేత ఏర్పడతాయి. అండ్ then plastids same వృక్ష కణాల్లో ఉంటాయి, ప్లాస్టిడ్లో ఉండేటువంటి రకాలు ఏంటి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్లాస్టిడ్లు ఎక్కడ ఏ ఆకారంలో, వేటిలో ఏ ఆకారంలో ఉంటాయనేసి కొంతవరకు ఇక్కడ ఇవ్వడం జరిగింది ఆకారం. సో ఇక్కడ శైవలాల్లో చూసినట్లయితే ఏ ఆకారం ఇచ్చాడు. అండ్ ప్లాస్టిడ్లు చూసినట్లయితే క్రోమోప్లాస్ట్, ల్యూకోప్లాస్ట్, క్లోరోప్లాస్ట్ మూడు రకాలు అనేసి ఇవ్వడం జరిగింది. జస్ట్ గుర్తుపెట్టుకోండి అంతా, నేను ఏమేమి చదువుతున్నా మొత్తం కూడా గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? అండ్ then next వచ్చేసి రిక్తికల గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రిక్తికలు ఏంటి, ఖాళీ ప్రదేశం ఏంటి, రిక్తికలో ఉండేటువంటిది. అండ్ కణంలో కుడ్యపీడనాన్ని అంటే కీ పాయింట్ ఇక్కడ కనపడుతుంది మనకి. సో ఇలా ఇవ్వడం జరిగింది. అండ్ then next వచ్చేసి కణాలు బల్లపరుపుగా ఉంటాయన్నట్టు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. అండ్ ఇక్కడ కణ సిద్ధాంతం గురించి ఇచ్చాడు, గమనించండి. ఇక్కడ ఎస్సీఈఆర్టీ బుక్లో కణ సిద్ధాంతం గురించి చాలా క్లియర్గా మనకు కనపడుతూ ఉంటుంది. సో కణ సిద్ధాంతం ఏంటి, ఎవరు ప్రతిపాదించారు, దానిలో ఉండేటువంటి ప్రాథమిక అంశాలు ఏంటి, తర్వాత ఆధునీకరించిన తర్వాత పద్దెనిమిది వందల యాభై ఐదులో రుడాల్ఫ్ విర్కో కణాలు పూర్వ కణాల నుంచి పుడతాయనేసి ఇంకొకటి చెప్పడం జరిగింది. సో ఆ యొక్క సిద్ధ ఆ యొక్క ఏదైతే పాయింట్ ఉందో ఆ పాయింట్ కూడా ఇంక్లూడ్ చేసి ఆధునిక కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. అంటే ఆధునిక కణ సిద్ధాంతాన్ని ప్రతిపా ప్రతిపాదించింది శ్లీడెన్ మరియు ష్వాన్ కాదు, ఈవెన్ రుడాల్ఫ్ విర్కో ప్రతిపాదించిన పాయింట్ కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఇంతవరకు అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైట్, ఇది వచ్చేసి మనకి దీంట్లో ఉండేటువంటి పాయింట్స్ అండి మొత్తం కూడా ఈ లెసన్లో కణం కణం దాని యొక్క నిర్మాణం ఏంటి, దానికి సంబంధించినటువంటి నైన్త్ క్లాస్లో ఉండేటువంటిది ఇది లెసన్. ఇప్పుడు ఎన్సీఈఆర్టీ బుక్ చదవండి. Already ninth class S C E R T book Telangana వాళ్ళ ఆస్పిరెంట్స్ ఈ బుక్లో ఉండేటువంటి ఈ అంశాన్ని చదివి ఉంటారు. ఓకేనా? రైట్, ఇక్కడ కణ సిద్ధాంతం గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, ష్లీడెన్ ష్వాన్ ఆధునీకరించిన ప్రస్తుత కణ సిద్ధాంతాన్ని రూపొందించారు. సో ఇది ఒకటి పాయింట్ యాడ్ చేసేసి అనమాట. రైట్, ఇది పక్కా పెట్టేద్దాం కాసేపు. రైట్, ఇప్పుడు చూద్దామండి. ఇది ఎన్సీఈఆర్టీ బుక్, అంటే ఏపీ వాళ్ళ నైన్త్ క్లాస్ యొక్క జీవశాస్త్రం. అంటే ఇక్కడ ఎన్సీఈఆర్టీ బుక్ను కంపేర్ చేస్తే, అంటే మన దాంతో కంపేర్ చేస్తే, ఎస్సీఈఆర్టీ బుక్తో కంపేర్ చేస్తే చాలా చిన్నగానే ఉంటుంది, బట్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఉంటుందండి బుక్. క్లమ్జీనెస్ కానీ ఎక్కడ ఏది కూడా మనకు కన్ఫ్యూజన్ ఉండదు, నీట్గా డిజైన్ చేసి ఉంటుంది, నీట్గా ప్రాపర్ ఒక ఆర్డర్లో పెట్టినట్టు ఉంటుంది. రైట్, చూద్దామండి. సో దీని గురించి పరిశీలించినప్పుడు ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ ఇక్కడ అదనంగా ఒక పాయింట్ కనపడుతుంది. పదహారు వందల అరవై సంవత్సరంలో స్వయంగా హుక్ రూపొందించినటువంటి ఆ సూక్ష్మదర్శిని సహాయంతో కణాన్ని కనిపెట్టాడు, బెండు కణాలు అంటే. కానీ ఇది ఎక్కడ కవర్ అవుతుంది మనకి? ఎయిత్ క్లాస్ బుక్లో కవర్ అవుతుందండి. ఎస్సీఈఆర్టీ బుక్ ఎయిత్ క్లాస్లో కవర్ అవుతుంది. అంటే మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో ఏ మేరకు ఎస్సీఈఆర్టీ బుక్లో అంశాలు కవర్ అయితే చూద్దాం, అదేవిధంగా ఎన్సీఈఆర్టీలో కొత్తగా ఉండేటువంటి అంశాలు ఏంటో కూడా చూద్దాం. రైట్, ఇక్కడ సూక్ష్మదర్శిని యొక్క నిర్మాణం ఇచ్చాడు. ఇక్కడ చూసినట్లయితే మనం ఒకసారి సూక్ష్మదర్శిని యొక్క నిర్మాణం చూసినట్లయితే మనకి ఎయిత్ క్లాస్లోనే కవర్ అవుతుంది ఇది కూడా. ఓకేనా? రైట్, సో ఉల్లి పొరలో ఉండేటువంటి కణాన్ని పరిశీలి, ఇది కూడా ఎయిత్ క్లాస్లో కవర్ అయిపోతుంటుంది. రైట్, ఇక్కడ పెద్ద పాయింట్ అనేది కొత్తగా ఏం కనిపించదు మనకి. రైట్, ఇక్కడ కణం గురించిన కొంత హిస్టరీ అనేది ఇవ్వడం జరిగిందండి. సో రాబర్ట్ హుక్, అదేవిధంగా ఆంటోనీ లీవెన్హుక్. సో ఈ మొత్తం కూడా మనకి ఎక్కడ కవర్ అయితే ఎస్సీఈఆర్టీ బుక్లో అయితే ఎయిత్ క్లాస్లో కవర్ అవుతుంది. సూక్ష్మజీవ ప్రపంచం స్టార్టింగ్లోనే మనకి ఇవన్నీ కూడా కవర్ అవుతూ ఉంటాయి. అండ్ పర్టికులర్గా చూసినట్టయితే ఇక్కడ పర్కింజే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కణం యొక్క ద్రవ పదార్థానికి జీవ పదార్థం అంటే పేరును రూపొందించారు. ఇది ఎక్కడా కూడా ఎస్సీఈఆర్టీ బుక్లో కవర్ కాదు. సో కాబట్టి ఇలాంటి పాయింట్స్ పైన ఫోకస్ చేస్తూ చదవండి.
ఎస్సీఈఆర్టీ బుక్లో కవర్ కాకుండా ఎన్సీఈఆర్టీ బుక్లో ఏవైతే కొత్తగా పాయింట్స్ అడిషనల్గా కనపడుతుంటాయో హార్డ్లీ నాకు తెలిసి ఒక five to ten percent five percent అంతగా టెన్ పర్సెంట్ ఉండదు ఆల్మోస్ట్ ఆల్. సరే ఫైవ్ టు టెన్ పర్సెంట్ వేసుకోండి, five to ten percent points మాత్రం మనకు అదనంగా కనపడుతుంది ఎన్సీఈఆర్టీ బుక్లో. ఎస్సీఈఆర్టీ చదివితే ఆల్మోస్ట్ ఆల్ మనకి ఇది కవర్ అయిపోతుంది. కానీ మీరు తెలంగాణ వాళ్ళు అక్కడ ఓపెన్లో కంప్లీట్ కాబోతున్నారు కాబట్టి ఈ యొక్క ఫైవ్ టు టెన్ పర్సెంట్ కూడా వదిలిపెట్టొద్దు. ఇది వదిలిపెడితే ఇంకా రేస్లో వెనక్కే, గుర్తుపెట్టుకోండి. So five to ten percent కూడా ఏదైతే ఎన్సీఈఆర్టీ బుక్లో కొత్తగా కవర్ చేయడం అయిందో డెఫినెట్గా ఎస్సీఈఆర్టీ బుక్లో లేకుండా ఉన్న అంశాలు తప్పకుండా చదవాలి. ఎస్సీఈఆర్టీ బుక్స్ ఎలాగో చదివి ఉంటారు పర్ఫెక్ట్ అని. ఇక్కడ చూడండి, ఇది ఒకటి మనకు కవర్ అయ్యి ఇక్కడ కొత్త పాయింట్ కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా కణ సిద్ధాంతం గురించి కొంతమేర ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఆల్రెడీ మనకి అది కవర్ అయిపోతుంది. రైట్, ఇక్కడ పద్ పంతొమ్మిది వందల నలభై నలభైలో ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని కనుగొనడం కొత్త పాయింట్ ఇది ఒకటి గమనించండి. ఆ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ రైట్, ఇక్కడ కణాల్లో ఉండేటువంటి రకాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది మనకు ఆల్మోస్ట్ ఆల్ ఎయిత్ క్లాస్లో కనపడుతూ ఉంటుంది. ఇది ఎయిత్ క్లాస్లో కనపడుతుంది. ఇక్కడ అదనంగా మనకు అస్థి కణం ఒకటి, కొవ్వు కణం, ఈ రెండు కూడా అదనంగా కనపడుతూ ఉంటాయి. ఓకేనా? ఆ నెక్స్ట్ చూద్దాము. ఇంకా ఈ లెసన్లో మనకు దానికి దీన్ని కంపేర్ చేసి చూసినట్లయితే రైట్, కణాల యొక్క ఆకారం పరిమాణం నివర్తించే నిర్దిష్ట నిర్దిష్ట విధులకు అనుగుణంగా ఉంటే ఎయిత్ క్లాస్ వస్తుంది. ఇదే పాయింట్, సేమ్ పాయింట్ ఎయిత్ క్లాస్లో కవర్ అయిపోతుంది. రైట్, ఇక్కడ కణం దేనితో, కణం యొక్క నిర్మాణాత్మక వ్యవస్థ అంటే ఏంటి అని ఇక్కడ ఇచ్చాడు. ఇక్కడ చూడొచ్చు ఒకసారి మనము ప్లాస్మా పొర అగైన్ మనకు అక్కడ కవర్ అయింది కదా, సేమ్ మళ్ళీ మనకు ఆ ఎస్సీఈఆర్టీ బుక్లో కవర్ అయిన అంశం ఇక్కడ కనపడుతూ ఉంది. ప్లాస్మా పొర కణత్వచం అనేది సేమ్ యాజ్ it ఈస్గా information almost all core concept అంతా కూడా సేమ్ ఉంటుందండి. సో నీటి కూడా నీరు కూడా వ్యాపన నియమాన్ని పాటిస్తుంది. ఒక పాయింట్ ఎక్స్ట్రా కనపడుతుంది ఇక్కడ. నీటి అణువుల కదలికను ద్రవ విసరణం అంటారు. ఇది నైన్త్ క్లాస్ ఫోర్త్ యూనిట్లో మనకి ప్లాస్మా పొర ద్వారా, ప్లాస్మా త్వచం ద్వారా పదార్థాల కదలిక అనే దాంట్లో ఈ పాయింట్ అనేది మనకు కవర్ అయిపోతుంటుంది. రైట్, ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ద్రావిత గాఢత అధికంగా ఉన్న వైపు నీటి నికర వ్యాపనాన్ని. ఇక్కడ దీంట్లో అదనంగా మనకు కనపడేటువంటి పాయింట్ చూడండి, హైపోటోనిక్ అనేటువంటిది ఒక పదం కనపడుతుంది, ఐసోటోనిక్ అనేటువంటి పదం కనపడుతుంది, హైపర్టోనిక్ అనేటువంటి మరొక పదం కనపడుతుంది. ఇవి ఎస్సీఈఆర్టీ బుక్లో కవర్ కావు. హైపోటోనిక్, ఐసోటోనిక్, అదేవిధంగా హైపర్టోనిక్ ఈ పదాలు కవర్ కావు. ఎక్కడ కూడా టెన్త్లో కవర్ కాదు, నైన్త్లో కాదు, ఎయిత్లో కాదు, ఎక్కడ కూడా రాదండి. ఓకేనా? ఈ ఒక ఇక మూడు అంశాలు అయితే కొత్త కనపడుతున్నాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇంకంతా కూడా సాధారణమైనటువంటి అంశాలు కనపడుతుంటాయి మనకి. రైట్, సో గుడ్డు గురించిన ఎక్స్పెరిమెంట్ కూడా మనకి అక్కడ ప్లాస్మా త్వచం ద్వారా పదార్థాల కదలికైనటువంటి లెసన్లు ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఈవెన్ ఎండు ద్రాక్ష ఎక్స్పెరిమెంట్ కూడా అక్కడ కనపడుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వ్యాపనం గురించి సేమ్ అక్కడ కూడా మనకి దాంట్లోనే ఆ లెసన్లో మనకి ఇది కనపడుతూ ఉంటుంది ఈ పాయింట్ అనేది. నెక్స్ట్ ఇక్కడ ఒక పదం, కొత్త పదం కనపడుతుంది, ఎండోసైటాసిస్ అనేటువంటి పదం కనపడుతుంది. ఇది ఎస్సీఈఆర్టీ బుక్లో కవర్ కాదు. ఎస్సీఈఆర్టీ బుక్లో ఎండో అంటే లోపలికి, సైటో అంటే కణం, కణం లోపలికి ఏదైనా పదార్థం గ్రహించబడితే దాన్ని ఎండోసైటాసిస్గా చెప్తుంటాం. రైట్, ఇది ఎండోసైస్ ఎక్కడ వస్తుందంటే ఇది అమీబాలో ఆహార పదార్థాలను గ్రహించే క్రమంలో మనకి ఎండోసైటోసిస్ అనే వర్డ్ వస్తుంది. ఇది నైన్త్ క్లాస్ ఎస్సీఈఆర్టీ బుక్లో కవర్ కావట్లేదు. సో ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో మీరు కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇక్కడ చూడండి, కణకవచం గురించి ఇచ్చాడు, సేమ్ పాయింట్ రిపీట్ అవుతుంది. సో కణద్రవ్య సంకోచం ఇక్కడ కనపడుతుంది, సేమ్ మనకు ఆల్రెడీ అక్కడ ఎలా అయితే వచ్చిందో సేమ్ అదే. అదేవిధంగా బుగ్గ కణాలని పరిశీలించడం, మిథిలిన్ బ్లూ, సేమ్ ఇదే ఎక్స్పెరిమెంట్ కృత్యం అనేది మనకి ఎస్సీఈఆర్టీ బుక్లో కూడా రావడం జరిగింది. ఓకేనా? అండ్ నెక్స్ట్ చూసినట్లయితే రైట్, ఆ క్రోమోజోమ్ల గురించి కొంత డిఎన్ఏ గురించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనకు అదనంగా ఇక్కడ కనపడుతుందండి. సో ఇక్కడ జన్యువులు అనే పదం మనకు అక్కడ కనిపించదు. సో ఇక్కడ మనకి డిఎన్ఏలోని క్రియాత్మక విభాగాలు జన్యువులు అంటారు. సో ఇలా మనకు కొంత ఇన్ఫర్మేషన్ కొత్తది కనపడుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో న్యూక్లియాయిడ్, ఈ పదం కూడా ఈ యొక్క పాయింట్ ఏదైతుందో మనకి ఎస్సీఈఆర్టీ బుక్లో కవర్ కాదండి. కేంద్రకామ్లాన్ని కలిగి ఉండి సరిగ్గా ఏర్పడినటువంటి కేంద్రక ప్రాంతాన్ని న్యూక్లియాయిడ్ అంటాం. సో ఇది బ్యాక్టీరియాలో ఉండేటువంటి కేంద్రక పదార్థాన్ని న్యూక్లియాయిడ్ అనేటువంటి పాయింట్ అనేది ఇక్కడ ఎస్సీఈఆర్టీ బుక్లో కవర్ కాదు, ఎన్సీఈఆర్టీ బుక్లో మనకు కనపడుతూ ఉంది. రైట్, ఇలాంటి పాయింట్స్ ఏవైతే కంపల్సరీ మీరు కవర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కంపేర్ చేస్తూ మాట్లాడుకుందామండి మనం. ఓకేనా? అండ్ నెక్స్ట్ కణద్రవ్యం గురించి ఇచ్చాడు. కణద్రవ్యం సేమ్ అక్కడ కూడా ఏదైతే ఇచ్చాడో సేమ్ యాస్టిస్గా ఇచ్చాడు. ఇక్కడ మనకు కొన్ని అదనంగా పాయింట్స్ కనపడుతున్నాయి. వైరస్లు ఏ విధమైన పొరలు కలిగి ఉండవనే పాయింట్ కనపడుతుంది మనకు అక్కడ ఎక్కడ కూడా కనిపించదండి. సేమ్ పాయింట్ అనేది ఎక్కడ ఏ స్థాయిలో కూడా మనకి ఎస్సీఈఆర్టీ బుక్లో పాయింట్ కనిపించదు. అదేవిధంగా కేంద్ర పూర్వకణ నిజ కేంద్ర కణ మధ్య తేడాలు అనేవి నైన్త్ క్లాస్ బుక్లోనే ఫస్ట్ యూనిట్లో కవర్ అవుతూ కవర్ అయిపోతూ ఉంటుంది. కాకుండా ఇక్కడ కొన్ని స్టాటిస్టిక్స్ అనేవి ఇచ్చాడు మనకి. సో ఆ స్టాటిస్టిక్స్ అనేది కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. అండ్ కణాంగాలు ఒక్కసారి గమనించినట్లయితే సేమ్ యాజ్ it ఈస్గా ఎస్సీఈఆర్టీ బుక్లో ఏ విధంగా అయితే ఉన్నాయో అదే విధంగా అదే సీక్వెన్స్లో కనపడుతున్నాయి మనకి అంతర్జీవ ద్రవ్యజాలకం, గాల్జీ సంక్లిష్టం, లైసోజోమ్లు, మైటోకాండ్రియా మరియు ప్లాస్టిడ్లు. కానీ వీటికి అదనంగా మనం ఒకటి చదువుకున్నాం, దాంట్లో ఏం చదువుకున్నాం ఎస్సీఈఆర్టీలో రిక్తికల గురించి కూడా చదువుకున్నాం. సో ఇప్పుడు ఏంటి, ఒకవేళ ఏపీడిఎస్సి మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈ రిక్తికలు అనేటువంటి అంశాన్ని చదవాల్సిన పని లేదు అనేది గ్రహించండి. ఓకేనా? మనకి ఎన్సీఈఆర్టీ బుక్లో ఎంతవరకు ఉన్నాయి అంతవరకే, ఎస్సీఈఆర్టీ బుక్లో అదనంగా దీనికంటే అదనంగా ఉన్నాయా వదిలిపెట్టేసాను, దాంతో పని లేదు మనకి. సో మళ్ళీ తెలంగాణ డిఎస్సి పడ్డప్పుడు మళ్ళీ అప్పుడు చదవచ్చు. ఓకేనా? రైట్. సో ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా మనకి దాంట్లో ఏ విధంగా అయితే ఉంటాయో, సో ఈవెన్ మనకి ఏంటి ఇక్కడ జంతుకణ నమూనా, అక్కడ మనకు వృక్షకణ నమూనా ఇచ్చాడు, జంతుకణ నమూనా కూడా ఇవ్వడం జరిగిందనమాట. రైట్, ఇక్కడ చూసినట్టయితే సేమ్ అంతర్జీవ ద్రవ్యజాలం చూడండి, ఈఆర్ ఒకటి, ఈఆర్లో ఆర్ఈఆర్ ఒకటి, ఎస్ఈఆర్ ఒకటి కనపడుతుంది. యాజ్ is అంతర్జీవ ద్రవ్యజాలకం ఏం పనిచేస్తుంది, కొవ్వు లిపిడ్ల తయారీలో ఎస్ఈఆర్ సహాయపడుతుందని ఇచ్చాడు. ఇక్కడ ఇది ఒక మనకు పాయింట్ కొత్తది కనపడుతుంది, త్వచ జీవోత్పత్తి అనేది అక్కడ మనకు కనిపించదు, ఎస్సీఈఆర్టీ బుక్లో కనిపించదండి. అడిషనల్గా ఈ పాయింట్ మనం అక్కడ యాడ్ చేసుకుని చదవాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? త్వచ జీవోత్పత్తి సో అనేది మనకు ఆ పాయింట్ అనేది కనిపించదు, గమనించండి. ఎస్సీఈఆర్టీ నుండి విడుదలయ్యేటువంటి, సారీ ఎస్సీఈఆర్టీ నుండి ఎస్సీఆర్ అండి. సో స్మూత్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం నుండి విడుదలయ్యేటువంటి లిపిడ్లు, ప్రోటీన్లు ప్లాస్మా పొర నిర్మాణంలో కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. సో దీన్ని ఏమంటామంటే త్వచ జీవోత్పత్తి అంటాం. రైట్. సో ఈ రకంగా మనకి ఎండోప్లాస్మిక్ రెటిక్యులం గురించి అయితే కొన్ని పాయింట్స్ అయితే కనపడుతున్నాయి. సో అదనంగా ఉండేటువంటి పాయింట్స్ అయితే తప్పకుండా చదవాల్సి ఉంటుందండి. సో రవాణాకు వారధిగా పనిచేస్తుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఇక్కడ గమనించేటది పాయింట్ చూడండి. కాలేయ కణాల్లో ఉండేటువంటి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం అనేక విష పదార్థాలను, మందులను మనకి ఎస్సీఈఆర్టీ బుక్స్లో ఏమి ఇచ్చాడండి? డ్రగ్స్ అని ఇచ్చాడు. నిర్వీర్యం చేయడంలో కీలక పాత్ర వహిస్తుంది. Important point same as it ఈస్గా ఎస్సీఈఆర్టీలో ఏదైతే ఉందో ఎన్సీఈఆర్టీ బుక్లో కూడా అదే కనపడుతూ ఉంది మనకు. ఓకేనా, రైట్. ఇక్కడ అగైన్ మనకి ఇక్కడ చూసినట్లయితే వృక్షకణం, ఇక్కడ వృక్షకణం ఒక దగ్గర, జంతుకణం ఒక దగ్గర ఇచ్చాడు. ఎస్సీఈఆర్టీ బుక్లో రెండు కూడా ఒక దగ్గరనే ఇచ్చాడు. యాజ్ it ఈస్గా ఉంటాయి pictures. Almost ninety five point ninety five percent same ఉంటాయండి అక్కడ ఇక్కడ డయాగ్రామ్స్ వచ్చి. అండ్ గాల్జీ సంక్లిష్టం అండి యాజ్ it ఈస్గా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ రకంగా కనపడుతూ ఉంటుంది. అండ్ ఈ పాయింట్ మనకు కనిపించండి, గాల్జీ పరికరం నుండి లైసోజోమ్లు కూడా ఏర్పడతాయనేటువంటి పాయింట్ అనేది ఎస్సీఈఆర్టీ బుక్లో కనిపించింది. సో ఇలాంటి ఎప్పటికప్పుడు మనం ఫిల్టర్ చేసుకొని తెలంగాణ వాళ్ళు ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్నట్లయితే కంపల్సరీ ఇలాంటివి చదవండి. అండ్ ఇక్కడ అదనంగా చూసినట్లయితే మన గాల్జీ సంక్లిష్టంలో స్పెసిఫిక్గా మనకి క్యామెల్లో గాల్జీ గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. క్యామెల్లో గాల్జీ గురించి, ఓకేనా. సో క్యామెల్లో గాల్జీ ఏంటి, అతనేంటి, ఏం చేస్తున్నాడు, బ్లాక్ రియాక్షన్ ఒకటి, తను ఉపయోగించేటువంటి కెమికల్ ఏంటి, సిల్వర్ నైట్రేట్ యొక్క బలహీన ద్రావణం. సో ఇక్కడ ఈ రెండు పాయింట్స్ ఏవైతే మనకి ఎస్సీఈఆర్టీ బుక్లో కాదండి, ఇంటర్మీడియట్లో కూడా మ్యాక్సిమం ఎక్కడ కూడా కనిపించవు. సో ఇలాంటి పాయింట్స్ డెఫినెట్గా మనం రాసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఒకటి కనపడుతుంది. అండ్ లైసోజోమ్ల గురించి సేమ్ యాజ్ ఇట్గా సేమ్ అదే రకంగా ఉంటాయి మనకి లైసోజోమ్ల గురించి కూడా చూడండి. అక్కడ ఏవైతే వచ్చాయో ఆల్మోస్ట్ మనకి ఇక్కడ స్వయం విచ్ఛిత్తి సంచులు లైసోజోమ్లు అక్కడ వచ్చింది, ఇక్కడ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మైటోకాండ్రియా గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనకు ఒక పాయింట్ కనపడుతుందండి. ఇక్కడ ప్రోటీన్స్ను ఉత్పత్తి చేసేటువంటి కణాంగాలు ribosomes, rough endoplasmic reticulum, mitochondria, plastids, ఇవన్నీ కూడా ఏంటంటే ప్లాస్టిడ్స్ అండి. ఇవన్నీ కూడా ప్రోటీన్స్ను ఉత్పత్తి చేస్తాయి because ఎందుకంటే వాటిలో రైబోజోమ్స్ ఉంటాయి కాబట్టి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిడ్స్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇక్కడ ప్లాస్టిడ్స్ చూడొచ్చండి. సేమ్ మనకు అక్కడ ఎస్సీఈఆర్టీ బుక్లో ఏమి ఇచ్చాడు, ప్లాస్టిడ్స్ మూడు రకాలు ఉంటాయి, క్రోమోప్లాస్టు, క్లోరోప్లాస్ట్లు, అదేవిధంగా ల్యూకోప్లాస్ట్ అని ఇచ్చాడు. సేమ్ యాజ్ ఇక్కడ చూడొచ్చు, క్లోరోప్లాస్ట్ ఎక్కడ ఉంటాయి, క్రోమోప్లాస్ట్లు ఎక్కడ ఉంటాయి, అదేవిధంగా ల్యూకో ల్యూకోప్లాస్ట్లు. అక్కడ ఏమి ఇచ్చాడు, రంగు మాత్రమే ఇచ్చాడు. ఇక్కడ ఆ ప్లాస్టిడ్స్ యొక్క విధి కూడా అదనంగా ఇంక్లూడ్ చేయడం జరిగింది. క్రోమోప్లాస్టిడ్లు రకరకాల రంగులు ఇస్తూ ఉంటాయి. ఓకేనా. క్లోరోప్లాస్టిడ్లు ఏ రంగులో ఉంటాయి, పత్రహరితంతో పాటు పసుపు, నారింజ వర్ణకాలు కూడా కలిగి ఉంటాయి. ల్యూకోప్లాస్ట్లు పిండి పదార్థం, నూనెలు మరియు ప్రోటీన్లను నిల్వ చేస్తూ ఉంటాయి. సో ఈ పాయింట్లు మనకి ఎస్సీఈఆర్టీలో మిస్ అయిపోతాయి, ఎస్సీఈఆర్టీ బుక్లో ఉండవు. కాబట్టి ఇలా అదనంగా ఉన్న పాయింట్స్ డెఫినెట్గా మీరు అడిషనల్గా చదవాల్సి ఉంటుంది. మీరు కాంపిటీషన్లో ఉండాలి, నేను సీరియస్గా రాస్తున్నాను, నాన్ లోకల్లో రాస్తున్నాను, ఓపెన్లో ఉండి రాస్తున్నాను, నేను సీరియస్గా ఉంటాను, సీరియస్గా కంపీట్ కాగలుగుతాను అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీకు ఏమేమి మిస్ అవుతున్నాయి ఎస్సీఈఆర్టీ బుక్లో, ఎన్సీఈఆర్టీ బుక్లో అదనంగా ఏమేమి ఇంక్లూడ్ చేశారు, ఆ పాయింట్స్ కంపల్సరీ మీరు ఫిల్టర్ చేసుకోండి. సో వాటిని పట్టేసుకోండి, ఆ పాయింట్స్ని పట్టేసుకొని కంపల్సరీ చదవండి. సో కొన్ని పాయింట్స్ ఉంటాయి, పెద్దగా అంతే కనిపించండి, హార్డ్లీ ఒక ten percent, five to ten percent ఉంటాయి. వాటిని మీరు పిక్ చేసుకోవాలి, అది మీ టాలెంట్ ఇక్కడ. ఓకేనా. ఆల్రెడీ చదివారు ఈ యొక్క టెన్ ఈ యొక్క మనకి వన్ మంత్ ఏదో వన్ మంత్ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎన్సీఈఆర్టీ బుక్లో ఉండేటువంటి పాయింట్స్ని పిక్ చేసుకోవడం. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మైటోకాండ్రియాలో రైబోజోమ్లు ఉంటాయని ఇక్కడ ఇచ్చాడు. అండ్ రిక్తికల గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ కనపడుతూ ఉందండి. రైట్.
రిక్తికల గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. రైట్, ఓకేనా? ప్లాస్టిడ్లు రిక్తికల గురించి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ చూడ అదనంగా మనకి కణ విభజన గురించి ఇక్కడ మనకు కనపడుతుంది, కణ విభజన గురించి. సో ఆల్రెడీ రిక్తికలు మనకు అక్కడ కూడా ఇచ్చామండి. ఏంటి ఎస్సీఈఆర్టీ బుక్లో కూడా రిక్తికలు ఇచ్చాడు. బట్ స్టార్టింగ్లో మాత్రం రిక్తికలు అనే పాయింట్ ఇక్కడ మెన్షన్ చేయలేదు. బట్ చివరిలో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు కాబట్టి కంపల్సరీ దాంట్లో ఉండేటువంటి రిక్తికల గురించి కూడా చదవాల్సి ఉంటుంది. అండ్ కణ విభజన గురించి ఇచ్చాడు. ఈ కణ విభజన అనేది మన నైన్త్ క్లాస్ ఫస్ట్ యూనిట్లో మిస్ అయిపోయింది. ఎక్కడ వస్తుందండి మనకి ఇది? ఇది ఎక్కడ వస్తుందని చూసినట్లయితే టెన్త్ క్లాస్లో సిక్స్త్ యూనిట్లో ప్రత్యుత్పత్తి అనేటువంటి లెసన్లో చివర్లో వస్తుంటుంది కణ విభజన గురించి. అక్కడ కణ విభజన చాలా క్లియర్గా ఇచ్చాడు. సో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒకసారి డయాగ్రామ్ చూసుకుంటే చాలా సింపుల్గా రిప్రజెంట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా కణ విభజన గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రైట్, ఓవరాల్గా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఫైనల్గా ఎవరైతే తెలంగాణ అభ్యర్థులు నేను సీరియస్గా కాంపిటీషన్లో ఉండాలనుకుంటున్నాను, ఓపెన్లో ఉండేటువంటి ఆ ట్వంటీ పర్సెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో నేను వాటికి పోటీ గట్టిగా పడదలుచుకున్నాను. సో అక్కడ ఓపెన్లో ఉండేటువంటి ట్వంటీ పర్సెంట్ ఏవైతే జాబ్స్ ఉన్నాయో సో మన నోటిఫికేషన్లో అసలు మన రిజర్వేషన్లో ఉంటాయా ఉండవా, ఎన్ని ఉంటాయి, ఎన్ని వస్తాయి, ఎప్పుడు వస్తాయి తెలీదు. కానీ నోటిఫికేషన్ అయితే గ్యారంటీగా వస్తుంది. ప్రజెంట్ మన ముందున్నటువంటి అవకాశాన్ని ఎందుకు సార్ వదిలిపెట్టుకోవడము అనేటువంటి ఉద్దేశంతో ఆలోచించే వాళ్ళకి ఫైనల్గా నేను కంక్లూడ్ చేసేది ఏంటంటే, మీరు ఆల్రెడీ ఎస్సీఈఆర్టీ బుక్స్ కానివ్వండి, పిఏఈ కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా చదివి ఉంటారు. సో ఎడ్యుకేషన్ సైకాలజీ మన కొత్త పిఏఈ సిలబస్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది, అది కూడా చదివి ఉంటారు మీరు. సో మెథడాలజీ కూడా చదివి ఉంటారు. సో మెథడాలజీ ఏంటంటే కీ పాయింట్స్ అనేవి గమనించండి, కీ పాయింట్స్ చదవండి, కోర్ కాన్సెప్ట్, కోర్ ఏరియాస్ అంటే తప్పకుండా చదవండి. అండ్ ఇక్కడ ఫైనల్గా నేను కంక్లూడ్ చేసేది ఏంటంటే ఆల్రెడీ ఎస్సీఈఆర్టీ బుక్స్ ఎవరైతే చదివి ఉంటారో ఆ ఎస్సీఈఆర్టీ బుక్లో ఉన్నాయి మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో లేవు ఇవి ఎన్సీఈఆర్టీ బుక్లో లేవు అన్న పక్షంలో వాటిని స్కిప్ చేసేయండి, వదిలిపెట్టండి. మరి అంతమందం ఏం చదవాలి మీరని చూసినట్టయితే ఎన్సీఈఆర్టీలో అదనంగా ఉండేటువంటి పాయింట్స్ అనేవి కంపల్సరీ ఫిల్టర్ చేసుకొని పిక్అవుట్ చేయండి. వాటి ఫస్ట్ పిక్అవుట్ చేసిన తర్వాత మీరు వీలైతే ఎన్సీఈఆర్టీ బుక్సే చదువుతారా, లేదంటే ఎన్సీఈఆర్టీలో ఉండేటువంటి కొన్ని పాయింట్స్ ఏదో పిక్ చేసుకొని డైరెక్ట్గా ఎస్సీఈఆర్టీ బుక్లో లేకుంటే ఒక స్పెషల్ బుక్ పెట్టుకొని నోట్ బుక్ పెట్టుకొని అక్కడ రాసుకుంటారా, రాసుకొని కంపల్సరీ అవి కూడా చదవండి. సో ఈ రకంగా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు కాంపిటీషన్లో ఉంటారు, రేస్లో ఉంటారు, అంతవరకు గ్యారంటీ. అండ్ మోర్ ఎవర్ మళ్ళీ కూడా చెప్తున్నాను, తెలంగాణా వాళ్ళు ఎవరైతే ఏపీడిఎస్సికి పోటీ పడుతున్నారో స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించి మన దగ్గర కేకే బయాలజీ అనేటువంటి యాప్లో కోర్స్ అనేది అందుబాటులో ఉంటుంది. సో దాంట్లో మొత్తం కూడా ఎన్సీఈఆర్టీ బుక్లో ఈ విధంగానే ఇక్కడ ఏదైతే మనకు డిస్ప్లే అవుతుంటుందో లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంట్లో మనం ఎక్కడ తప్పు చేస్తాము, క్వశ్చన్ ఎక్కడ ఉండడానికి ఛాన్స్ ఉంది, అండ్ మనము ఏ అంటే కోర్ ఏరియాస్ ఏంటి, ఏవి ఇంపార్టెంట్ పాయింట్స్, ప్రశ్న ఏ రకంగా అడగడానికి ఛాన్స్ ఉంది, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా స్పృశిస్తూ మనకు క్లాస్ అనేవి ఉంటాయి. లైన్ టు లైన్ ఎక్స్ప్లెనేషన్ ఉంది, కోర్స్ అని అందుబాటులో ఉందండి. సో చాలామంది కోర్స్ తీసుకుంటున్నారు. మీరు కూడా కాంపిటీషన్లో సీరియస్గా ఉండాలంటే మాత్రం తప్పకుండా కోర్స్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి.
డెమో వీడియోస్ చూడండి. ఫస్ట్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా కేకే బయాలజీ అనేటువంటి యాప్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. If at all then you if you feel that I'm satisfied, then you can go for the course. ఇక్కడ కనిపించే వాళ్ళంతా కూడా లాస్ట్ తెలంగాణ డిఎస్సిలో ర్యాంక్ సాధించి జాబ్ని ఎంజాయ్ చేస్తున్నవారు. మీరు కూడా నెక్స్ట్ డిఎస్సిలో జాబ్ సాధించడం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి ట్రై చేయండి. I wish you all the best. Meet in the next session. Till next session, have great day.